హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్, మా ఊరు ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ టెంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ విషయం ఉందండి. జీప్ కంపాస్ లిమిటెడ్ వర్షన్ అండి. Top end variant, two point four limited version, top end variant, diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పదిహేడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై యాభై వేల మైల్స్ అయితే తిరిగిందండి. మన కిలోమీటర్లలో దాన్ని కన్వర్ట్ చేస్తే అప్రాక్సిమేట్లీ డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు తిరిగింది వెహికల్ అయితే. వెహికల్ అయితే జెన్యూన్ రీడింగ్ అని ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉంటే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఉండే ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి ఏం లేవు. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ కూడా సీల్డ్ అవుతుందండి వెహికల్ది. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ చూసుకున్నా కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. చూసుకో చూసుకోవచ్చు మీరు. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ బటన్ సిస్టమ్ కూడా ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ యొక్క సీల్ కూడా చాలా నీట్గా అవుతుంది. మీకు వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. బటన్ ప్రెస్ చేసే వెహికల్ అనేది సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మైల్స్ అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. వెహికల్ చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. Six plus one seven speed gear box అయితే ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా అవుతున్నాయండి. లెదర్ సీట్ కవర్స్, వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా రేర్ రేర్ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. ఛార్జింగ్ సాకెట్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక seventy to eighty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. Jeep Compass Limited అండి, టాప్ ఎండ్ వేరియంట్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. స్టెప్నీ టైర్ షోరూమ్ నుంచి ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఏది స్పానర్లు కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. భయ్యా
यस सर, आ जाओ।
जल्दी आना, क्यों शादी में आ रहे हैं क्या? जल्दी आओ।
लैंड में किसी ने लैंड घुसा रखा मेरे ना, दर्द हो रहा।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Jeep Compass Limited two point four diesel version, manual transmission vehicle, top end variant అండి. రెండు వేల పదిహేడు పదకొండు నెల బండి, రెండు వేల పదిహేడు పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై యాభై వేల మైల్స్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, అన్ని కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ సీల్ సహా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. షోరూమ్ నుంచి డెలివరీ తీసేటప్పుడు స్టెప్నీ టైర్ ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అవుతుందండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.